రాష్ట్రంలో వికలాంగ సమాజానికి సంబంధించి వారు వికలాంగుల సమాజం మీద దాడులు రోజు రోజు కూడా దాడులు పెరిగిపోతున్నాయి ఇవాళ సాక్షాత్ ఒక జిల్లా కలెక్టర్ ముందు జగిత్యాల జిల్లాలో ఒక దారుణమైనటువంటి ఘటన తన ఇంటి సమస్య చెప్పుకునేది వెళ్ళినటువంటి ఒక వికలాంగుణ్ణి జిల్లా కలెక్టర్ ముందు జిల్లా కలెక్టర్ గారి దగ్గర గోడ్ చెప్పుకున్నానని పోతే ఆ గోడ్ వినకపోగా కలెక్టర్ గారు పోలీసు వాళ్ళతోని ఇలా లాక్కుంటూ ఈడ్చుకుంటే లేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో మరి హోంశాఖ కూడా తన దగ్గర పెట్టుకుని ముఖ్యమంత్రి మీద ఉందా అనేది మా మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి వికలాంగుల మీద అడుగుతున్న వివక్షను ప్రదర్శిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అందుకు అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు మాకు ఏం చెప్తున్నట్టే మూపదంకులు చేస్తారు కాంగ్రెస్ పార్టీ మ్యానిఫెస్టులు కూడా ఏం చెప్తున్నట్టు వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులు అట్రా చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమ అధికారంలోకి వస్తే వికలాంగలు అట్రాక్కి చట్టాన్ని అమలు చేస్తాం కాబట్టి మీరు అందరూ మాకు ఓట్లు వేయండి అన్నారు ఇప్పుడు సరే నమ్మి ఓట్లేస్తే ఇలా చేసినప్పుడు మమ్మల్ని నట్టేడం ఉంచుకున్నాడు వికలాంగలకు చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తాం చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదహారు మరి వికలాంగుల అప్పుల చట్టాన్ని ఉల్లంఘించి వికలాంగులు సివిల్స్ వెనకరాారు దాని వెనకరారు దీనికి అని చెప్పేసి ఆ వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉన్నటువంటి సబరాల మీద మరి ఎందుకు వికలాంగ అప్పుల చట్టం చేసిన అవసరం దాఖలు తీసుకునేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి ఇవాళ జగిత్యాలలో జరిగినటువంటి ఘటన ఏదైతే నిన్న జగిత్యాల ఘటన మీద రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి దాని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి ఇలా మా అడ్డు లక్ష్మణ్ గారు చెప్తున్నారు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి ఆ వికలాంగుని కలవండి పరామర్శించండి అని ఆర్టీవాలకు ఆదేశాలు ఇస్తారట అంటే వికలాంగుని చిత్తపరిచి వికలాంగుల అప్పుల చట్టాన్ని ఉల్లంఘించిన జగిత్యాల జిల్లా కలెక్టర్లు సస్పెండ్ చేసే బాధ్యత మీద లేదా అబ్దుల్ లక్ష్మణ్ గారిని ప్రశ్నిస్తున్న భారత వికరాంగ రాష్ట్ర గారి పక్షాలు రాష్ట్ర మంత్రి మంత్రి ప్రశ్నిస్తున్నాం వికలాంగుడు కిట్ల పడే విధంగా కళ్ళ ముందని విక్రం పోలీసు ఆయన లాట్టుకుంటా పోతుంటే చూసినటువంటి కలెక్టర్ స్పందించలేదంటే వికలాంగల పట్ల వివక్ష ప్రదర్శించినట్టు కొత్త కనపడుతుంది కదా అందుకని మీ ఒక కోరుతున్నాం జగిత్యాల జిల్లా కలెక్టర్ మీద వికలాంగల చట్టం కదా కేసు నమోదు చేయాలి తక్షణమైన నుంచి సస్పెండ్ చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా వికరాంగుల సమాజం పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా పోలీసు వాళ్ళు అంటే ఎవరండి పోలీసు వాళ్ళు రక్షణ కల్పించాలి రక్షణ కల్పించి వికలాంగులు అంటే ఇంకా వెహికల్ ఎంతో బాధపడే వాళ్ళు మాకు స్పెషల్ గా ఇచ్చేటట్టు ప్రభుత్వం ఉండాలి పోలీసు యంత్రాంగం ఉండాలి మమ్మల్ని తీసుకెళ్తే మా భక్తులు అంటే తెలంగాణ రాష్ట్రంలో వికరాంగుల రక్షణ లేదా వికలాంగుల మీద దాడులు చేస్తారా వికలాంగ సమస్యలు చెప్పుకున్నానని బోర్డు చెప్పుకుందానని చెప్పేసి ప్రజావానికి వస్తే ప్రజాపాలనని గొప్పలు చెప్పుకోండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాపాలనలో వికలాంగులు తీసుకోలేమని చెప్పాడు ఆ పోలీసు వాళ్ళకు ఆదేశాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారడుగుతున్నా మేము జగిత్యాల జిల్లాలో వికలాంగులు తీసుకెళ్లినటువంటి పోలీస్ కానిస్టేబుల్ వెంటనే సస్పెండ్ చేయాలి అదేవిధంగా జిల్లా కలెక్టర్ దాని మీద ఈ కానిస్టేబుల్ మీద కూడా వికరాంగుల చట్టం కింద కేసు నమోదు చేసి వారి మీద చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు త్వరలోనే పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం తెలంగాణ రాష్ట్రంలో చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు జనాభా సమాశా ప్రకారం గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించారు ఇవాళ బీసీలకు సంబంధించి మీరు బీసీ రిజర్వేషన్ సంబంధించి సంతోషమే బీసీల రిజర్వేషన్ ఇవ్వడానికి వికలాంగుల సమాజం కూడా స్వాగతిస్తుంది కానీ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై చట్టసభలో మా సమస్యలు చర్చకు రాకుండా ఐవన్ నేటి వరకు కూడా వికలాంగుల జీవితాలు ఎలా మెరుగుపడకుండా తెలంగాణ రాష్ట్రం ఉద్యమం మా వికలాంగల పాత్ర అనిర్వచనీయం వైకల్యం వైకల్యాం చైతన్యం కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మేము పాల్గొని ఉద్యమం చేస్తే నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కాసి కానీ ఇంతవరకు కూడా వికలాంగుల పట్టలే ఉద్యోగాల భరితీ లేదన్న ఉద్యోగాల భర్తీ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విధానం చేయలేదు కేసీఆర్ నియమకాలు చేయలేదు మేము వచ్చిన నియమకాలు చేస్తామని రేవంత్ రెడ్డి మేనిఫెస్టో బీపీ మరి ఇంతవరకు వికలాంగల పేటలా ఉద్యోగాల నియమకాన్ని ఎందుకు పరిస్థితి చేయలేదు రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పారు అది కడుగునే విపక్ష ప్రదర్శిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆర్టీసీలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వారు అభయాస్త్ర మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులకు వందకు కొంత శాతం రవాణా సౌకర్యం కల్పిస్తున్నాను చెప్పిండు ఇలా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగల పట్ల కక్ష సాధింపు విపక్షం ఉంది కాబట్టి నువ్వు నేట్ వరకు రవాణా సౌకర్యం కల్పిస్తారు ఎన్టీ గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పటి నుంచి మాకు ఆఫ్యార్థి ఉన్నది అరే మహిళలకు ఆత్యార్థి కూడా లేదు వాళ్ళకి ఇవాళ ఉత్సవ ఇచ్చిన ఇస్తానన్నా ఆరు ఆరు ఇంట్లో బాగా

మరి మాకు ఇస్తాను కూడా మాకేందుకు అప్పుడు ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు ప్రభుత్వం నుంచి ఆప్చార్జున్న వాళ్ళకి ఏమో ఫ్రీ చేయడానికి చేత కాకుండా సకరాంగులకు ఇచ్చినాం సంతోషం మా మహిళా అక్కలకు మా మహిళా చర్యలకు ఇచ్చినా సంతోషపడుతున్నాం రేవంత్ రెడ్డి గారు కానీ అంతకంటే వివక్షకు గురేటట్టు సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం చాలీసారని పిచ్చలతో దుష్పరిచిత బతుకు జీవుడు అంటూ కాలం వెళ్ళదీస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మేము దయచేసి వికలాంగులకు మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆర్టీసీలో వంద కొంత శాతం ఉత్తర సౌకర్యం కల్పించాలి ఇంకొక ప్రధాన డిమాండ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఒక్క ఆర్టీసీ బస్సులలో కూడా డీలక్స్ బస్సు మాకు అదేవిధంగా పల్లె వెలుగులో మాత్రమే బాస్ని నిలోవ చేస్తున్నారు సూపర్ లగ్జరీ గరుడ అన్ని బస్సులలో కూడా వికలాంగులు ఉత్తర రవాణా సౌకర్యం కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఆర్టీసీ సంబంధించి సత్యనారాయణ గారి కూడా ఒక ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఆర్టీసీ మంత్రి రవాణా శాఖ మంత్రి పొన్న ప్రభాకర్ గారికి అనేక సందర్భాల్లో చెప్పినాం అయా మీరు ఇచ్చిన ఈ ఉత్తర రవాణా సౌకర్యం వల్ల మా వికలాంగులు కొన్న సీట్లలో కూడా వికలాంగులు గుత్తు ఇవ్వట్లేదు వికలాంగ దాడులు పెరిగిపోతున్నాయి ఆర్టీసీ బస్ ఎక్కుంటే మా గుండెలో రైలు పరిగెడుతున్నాయని చెప్పి చీరలు కట్టి రాష్ట్ర నిరసన తెలుస్తుంది చర్యలు కట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు అయినా ప్రభుత్వం ఇచ్చేది పొన్న ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి గొప్పలు చెప్పుకుంటాడు కానీ మా విక్రంగుల బోడి పొన్న ప్రభాకర్ గారి పట్టదా ఎందుకు మా పట్ల ఎందుకు ఇంత విపక్ష ప్రదర్శిస్తున్నారు విక్రంగులు ఓట్లు లేకుండా మంత్రి మా పొన్న ప్రభాకర్ గారు ఆ తీసులో మహిళలకు కొత్త రవాణా సౌకర్యం ఇచ్చే మాకేందుకు కుస్త రవాణా సౌకర్యం కల్పించారని చెప్పేసి పొన్న ప్రభాకర్ గారిని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నారు మరి ఒక్కటే కాదు రాష్ట్రంలో వికలాంగ సంబంధించి ఇద్దరం ఇళ్ళలో కూడా దారుణమైనటువంటి అన్యాయం ముఖ్యమైన ఆయన గోపాల్ చెప్తాడు ఫస్ట్ మొట్టమొదటిగా రిజర్వేషన్ వికరాంగలకి ఇద్దరం ఇళ్ళలో మొట్టమొదటిగా వికలాంగులకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తారు ఏ గ్రామంలో చూసుకున్న నేట్ వర్క్ కూడా ఇప్పుడు నిర్మించినటువంటి ఇద్దరం ఇళ్ళలో కూడా ఐదు శాతం రిజర్వేషన్ ఎక్కడ కూడా అమలు కాలేదు ఇల్లు రాకుండా వికలాంగలు ఇబ్బంది పడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకే విధంగా చెప్తున్న ఐదు శాతం కాదు ఏ గ్రామంలో అయితే పింఛన్ తీసుకున్నటువంటి ఆసరా పింఛన్ వచ్చే ప్రతి ఒక్క వికలాంగులు కూడా ఇందరం ఇల్లు కట్టిన తర్వాత సకలాంగులు గురించి ఆలోచన చేయాలి ఇల్లు వాటికి కూడా లేకుండా వికరాంగల సామాజిక ఇబ్బందులు పడుతుంది కాబట్టి అవిడితనంతో బాధపడే మాకు ఆ ఇంద్రమ ఇళ్ళని నిర్మించి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఇంద్రమ్మ ఇళ్లలో వందకు వంద శాతం వికలాంగులు కట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇంద్రమ్మ ఇల్లు వేరే వాళ్ళు కట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ అయినటువంటి నవీన్ నికోలాస్ గారిని కలిసిన ప్రధాన ఉద్దేశం కూడా వారు కూడా విద్యాశాఖకు సంబంధించి కేంద్ర మంత్రిత్వ కేంద్ర విద్యాశాఖ కమిషనర్లో వారు డైరెక్టర్ ఉన్నటువంటి సందర్భంలో ఏం చేస్తున్నట్టు వారు కూడా ప్రత్యేక ఉన్నటువంటి పిల్లలకు టీచర్ కంపల్సరీ ఉండాల్సిందే అది హై స్కూల్లో అని ప్రైమరీ స్కూల్లో కానీ కంపల్సరీ ప్రతి ప్రతి గ్రామంలో కూడా మరి ప్రాథమిక పాఠశాలలో ఉన్నత పాఠశాలలో ఇద్దరు టీచర్లు కంపల్సరీ ఉండాలని చెప్పేసి నవీన్ నికోలస్ గారు కేంద్ర మంత్రిత్వ శాఖ విద్యాశాఖ డైరెక్టర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వారే వాళ్ళ డైరెక్టర్ ఉన్నారు వారే కమిషనర్ ఉన్నారు కాబట్టి మీరు ఏం చెప్పు నవీన్ నికోలేస్ గారు కొత్త విజ్ఞప్తి చేసినాం సార్ మీరు మానవతాదృత్పంతో మా వికలాంగల విద్యార్థుల బోర్డుని మీరు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఒక ప్రభుత్వ పాఠశాలనే కాదు ప్రైవేట్ పాఠశాలలో కూడా వికలాంగులకు స్పెషల్గా బోధించే ఉపాధ్యాయులు ఉండాలని చెప్పారు అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే వికలాంగుల విద్యార్థులకు విద్యా అవసరం లేదు అనే విధంగా అంటే ఆల్రెడీ కక్ష సాధింపు చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు అటు అడుగునా వివక్ష ప్రదర్శిస్తూనే ఉన్నాడు మహిళలు గుర్తురవాణి వికలాంగులు కీడు వికలాంగుల రక్కుల చట్టాన్ని నమలు చేస్తున్నట్టు మిగతా సవర్లాంటి వాళ్ళు అదే విధంగా పెద్ద ప్రసాద్ అని చెప్పి నేను జగిత్యాల జిల్లా కలెక్టర్ కానివ్వండి ఒక కానిస్టేబుల్ కానివ్వండి వికరాంగుల చిత్తపరిస్తే యాక్షన్ ఈ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది కాబట్టి మీరైనా ఒక ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి మానవతా దృక్పథంతో స్పందించాలని దయచేసి మీరు చెప్పిన విధంగా ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సీ రాసినటువంటి మా స్పెషల్ వీడి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ నియామకాలు జరిపి వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర మరియు విద్యాశాఖ డైరెక్టర్ అయినటువంటి నవీన్ గారికి మేము నియంత్రాల రూపంలో సమర్పించడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించారు ప్రభుత్వం దృష్టికి సమస్య తీసుకెళ్తానని వారు కూడా మా భారత వికలాంగ రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం